హలో అండి, welcome to our channel Amma tho Prathirojulo. ఈరోజు మనం perugu pulusu చూడబోతున్నామండి. మజ్జిగ చారు అంటారు, పెరుగు చారు అంటారు కదా, అది నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను. ఇది మా అత్తగారికి చాలా ఇష్టం, అప్పుడప్పుడు చెయ్యమ్మా అని అడుగుతూ ఉంటారు, అందుకని ఈరోజు చేస్తున్నా. అలానే మీకు షేర్ చేస్తున్నా. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ ఇవ్వండి, కమెంట్స్ పెట్టండి, షేర్ చేయండి. ఇలా ఈజీగా కుకింగ్ ఎలా చేయాలని చూపిస్తాను. మంచి మంచి రెసిపీస్ వస్తాయి ముందు ముందు. ఇవి బిగినర్స్కి, బ్యాచిలర్స్కి అందరు ఇట్టే ఈజీగా చేసుకోవచ్చు. మనం ఎప్పుడైనా వర్క్ ఎక్కువగా ఉందనుకోండి, లేకపోతే ఎక్కడికన్నా వెళ్ళొస్తాము, అలాంటప్పుడు టైం తక్కువ ఉంటుంది. అప్పుడు ఇలాంటివి చేసుకున్నాం అనుకోండి, ఈజీగా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు చూద్దామా. కడాయి హీట్ ఎక్కగానే కొంచెం ఆయిల్ అండి, కొద్దిగా, సరేనా? చాలా ఈజీ ప్రాసెస్ అండి ఇది. తప్పకుండా ట్రై చేయండి. తెలిసిన వాళ్ళు వదిలేసేయండి, తెలియని వాళ్ళు చెయ్యండి. ఆయిల్ హీట్ అవ్వనియండి. ఇప్పుడు ఆయిల్ హీట్ అవ్వగానే కొంచెం ఆవాలండి. వీడియో తీయడానికి ఎవ్వరు లేరు, నేనే తీస్తున్నా, ఒక చేత్తో పట్టుకొని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత కొంచెం జీలకర్ర, కొంచెం మినప్పప్పు అండి. ఇవి కొంచెం వేగాలి. అన్నీ వేగినాయండి. ఇప్పుడు మనం సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయలండి, ఒక హాఫ్ ఇంచు అల్లం, ఒక అర పచ్చిమిర్చి వేసాను, ఎందుకంటే పచ్చిమిరపకాయలు మేము తినం అందుకని. అలానే ఇందులో కొంచెం మనం ఇంగువ కూడా వేసుకోవాలండి. ఆల్రెడీ కొంచెం వేసాను, అది క్లిప్పు మిస్ అయింది అందుకని. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, అల్లం, ఇంగువ వేసుకొని వేపాలండి. ఈ ఉల్లిపాయలు అనేవి బాగా వేగకూడదు, మనం తినేటప్పుడు క్రంచీ క్రంచీగా ఉండాలండి. అమ్మోళ్ళు ఎలా చేస్తారంటే పెరుగులో పచ్చి ఉల్లిపాయలు, పచ్చిమిర పచ్చిమిరపకాయలు ఇవన్నీ వేసేసి ఉత్త తాలింపు వేసి అందులో పోస్తారండి, పసుపు వేసేసి. అంటే తాలింపు అంటే నూనెలో ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి పోసేస్తారు. నేను వచ్చి ఇలా చేస్తాను. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, ఈజీగా కూడా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు. ఈరోజు అత్తయ్య అడిగారని ఇలా చేస్తాను, అలానే మీకు చూపిస్తున్నా. ఇది ఎక్కువ వేగకూడదు, సరేనా? ఇప్పుడు ఈ టైంలో మనం కరివేపాకు వేసుకుందామండి. ఇంకా కొంచెం కూడా వేసుకోవచ్చు. అలానే మనం అంతే ఒక టూ టు త్రీ మినిట్స్ ఉల్లిపాయలు వేగినాయి, టూ మినిట్స్ అనుకోండి. ఇప్పుడు చిన్న సైజు టొమాటో ఒకటి కట్ చేసింది ఇందులో వేసానండి. కొంచెం కళ్ళుప్పు అండి తగినంత, చాలకపోతే చూసి వేసుకోండి.
మరీ ఉల్లిపాయలు ఉడికిన తర్వాత ఇది వేయకూడదండి, అప్పుడు ఉల్లిపాయలు వేరేలాగా ఉంటుంది. కొంచెం ఒక్క నిమిషం అలా వేయగానే టమాటోస్ యాడ్ చేసుకోండి, సరేనా? ఈ టైంలో తగినంత పసుపు వేసుకుందాం. మీరు ఒకసారి చేసుకొని తిని చూడండి, నచ్చితే మళ్ళీ మళ్ళీ చేసుకోండి. కింద కమెంట్స్లో పెట్టండి ఎలా ఉందని, మీకు తెలిసినా కూడా మేము ఇలా చేస్తామని చెప్పండి, సరేనా? మన ఛానల్లో ఈజీగా టేస్టీగా ఎలా చేసుకోవాలని వస్తాయి కుకింగ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ వస్తాయి, సపోర్ట్ చేయండి. చూసారండి, ఒక ఫైవ్ మినిట్స్లో మగ్గిపోయింది. ఈ టైంలో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర కూడా వేసేద్దాం. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి, చేసి తింటేనే తెలుస్తుంది బాగుంటుందా బాగుండదా అని. నా స్టైల్లో నేను మీకు చూపిస్తాను. ఇప్పుడే మనం తగినంత కారం వేసుకుందామండి. నేను పచ్చిమిర్చి తక్కువ వేసుకున్నాను కదా, అందుకనే. అయితే ఈ పెరుగు పులుసులో వచ్చి తప్పకుండా కారం యాడ్ చేయాలండి. గొడ్డు కారం కొంచెం వేసుకుంటున్నా, మీరు తినే కారాన్ని బట్టి వేసుకోండి. ఆల్రెడీ హాఫ్ పచ్చిమిరపకాయ వేసాను కదా, అందుకని ఇలా కలిపేసి ఒక వన్ మినిట్ ఉడకనివ్వండి. గుర్తుపెట్టుకోండి, ఉల్లిపాయలు బాగా మగ్గకూడదు, బాగోదు, క్రంచీ క్రంచీగా ఉండాలి. మనం పచ్చి వేస్తాము, ఇందులో కొంచెం వేపుతున్నాం, అంతే డిఫరెన్స్. ఇప్పుడు సమ్మర్ కదండి, కొంతమందికి పెరుగు తినాలంటే కష్టంగా ఉంటుంది. ఇలా చేసి ఇచ్చామనుకోండి తినేస్తారు, అప్పుడు బాడీ హీట్ కూడా అవ్వదు. ఈ సమ్మర్లో మనం బాడీని ఎలా కూల్గా పెట్టుకోవాలి, ఏవేవి తింటే కూల్గా ఉంటాయి అని చూసి అలాంటి వంటలు ప్రిపేర్ చేసుకోవాలండి. స్పైసీ ఫుడ్ని అవాయిడ్ చేయాలి. అలానే జ్యూసులు కూడా చేసి చూపిస్తాను నాకు తెలిసినవన్నీ, సరేనండి. ఇంకొక వన్ మినిట్ ఇలానే ఉండనివ్వండి. వన్ మినిట్ అయిందండి. ఇప్పుడు నేను స్టవ్ని కట్టేస్తున్నా. వెంటనే మనం పెరుగు ఇందులో పోయకూడదు, కొంచెం వేడి తగ్గాలి, సరేనండి. వన్ మినిట్ అయిందండి. కవ్వంతో చిలికి పెట్టిన పెరుగండి. ఇందులో నేను నీళ్లు గీళ్ళు ఏమీ యాడ్ చేయలేదు, పెరుగుని అలా తిక్కుగా చిలికేసాను. ఇప్పుడు ఇందులో యాడ్ చేస్తున్నానండి. ఇది కొంచెం వేడి ఉంది, దీంట్లో మనం ఇలా కలిపి కడాయి ఈ ప్యాన్ వచ్చి కొంచెం హీట్గా ఉంటుంది కదా, ఆ హీట్ చాలు.
అంతేనండి, రెడీ అయిపోయింది. వేరే బౌల్లోకి మార్చుకుందాం. నీ ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే perugu pulusu రెడీ అయింది. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా ఉంది టేస్ట్ అని చెప్పండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ ఇవ్వండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.